నమస్తే, నా పేరు పెచ్చెట్టి మురళీ రామకృష్ణారెడ్డి. శెట్టిబలిజ జాతి అభ్యున్నతి కోసం నిరంతరం శ్రమించే వాళ్ళలో నేను ఒకడిని. ఇటీవల మన జాతీయులు కార్తీక వన సమారాధన కార్యక్రమాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ప్రతి చోట కూడా చాలా ఐక్యతతో ఆ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అలాగే కొత్తగా కూడా ఈసారి కొన్ని చోట్ల ప్రారంభించారు వనభోజనాలు. వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఇటీవల మన జాతిపిత శ్రీ దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహావిష్కరణ కార్యక్రమాలు చాలా చోట్ల నిర్వహిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఇంకా అనేక చోట్ల విగ్రహావిష్కరణ కార్యక్రమాలు జరగబోతున్నాయి. చాలా సంతోషం. ఎందుకంటే ఏ వీధికి వెళ్ళినా, ఏ నగరానికి వెళ్ళినా మన జాతిపిత విగ్రహం కనిపించేసరికి హృదయంలో ఒక ఆనందం వస్తుంది. మరి ఆ విగ్రహాన్ని రూపాన్ని తీసుకొచ్చింది నేనే. నాకు సుమారు 125 సంవత్సరాల క్రితం జేబుకి పెట్టుకునే ఒక బిళ్ళ దొమ్మేటి వెంకటరెడ్డి గారి రూపంతో ఒక బిళ్ళ దొరికింది. అది నాకు పేరూరు గ్రామంలో ఒక పెద్ద ఆయన ఇచ్చారు. అయితే దాని ద్వారాగా నేను JNTU arts కళాశాలలో ఒక ఆర్టిస్ట్ని కలిసి దాన్ని గీయించడానికి ట్రై చేశాము. అక్కడ నుంచి మళ్ళీ వడియార్ గారిని కలవడం జరిగింది. వడియార్ గారి ద్వారాగా ఆ విగ్రహాన్ని రూపొందించడం. తర్వాత ఫస్ట్ విగ్రహం మేమే పెట్టాలనుకున్నాము, కొన్ని అనివార్య కారణాల వలన ఆగింది. అలాగే దొమ్మేటి వెంకటరెడ్డి గారి మీద మీరు ఏ అయితే సాంగ్స్ వింటున్నారో ఆ సాంగ్స్ రాసింది కూడా నేనే. అయితే జాతికి ఏదో చేయాలనే తపనతోటి నిరంతరము పనిచేస్తూనే ఉన్నాము. కానీ ఈరోజు ఇలా రావడానికి, మీ ముందుకు రావడానికి ఒక బలమైనటువంటి కారణం ఉంది. ఇటీవల మన జాతీయులు కొంతమంది సోషల్ మీడియా వేదికగా, అలాగే కొన్ని రాజకీయ పార్టీ సమావేశాల్లో విమర్శించుకుంటున్నారు. తద్వారా జాతి యొక్క పరపతి దెబ్బతినే పరిస్థితి ఉంది అని నా అభిప్రాయం. దానికోసమే మీ ముందుకు రావడం జరిగింది. మన జాతి చాలా గొప్ప జాతి. మనం నాగరికత నిర్మాతలము. ఎందుకంటే అనేక విషయాల్లో మనమే ముందడుగు వేశాము అనేక కార్యక్రమాల్లో. ఈరోజు నిజంగా మధ్యాహ్న భోజన పథకం నడుస్తుంది అంటే దానికి కూడా కారణం మనమే.
పేరూరులో 100 సంవత్సరాల క్రితమే దొమ్మేటి వెంకటరెడ్డి గారు మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించారు. ఆ మధ్యాహ్న భోజన పథకం ద్వారాగా విద్యార్థుల్ని ఆకర్షించడం, ఆ రోజు ఆకలితో ఉన్నటువంటి విద్యార్థులకి భోజనం పెట్టాలనే సత్సంకల్పంతో అన్ని కులాల వారికి కూడా మధ్యాహ్న భోజన పథకం ఏర్పాటు చేసి పాఠశాలలను రన్ చేయడం జరిగింది. అలాగే ఓడల రేవులో మన దొమ్మేటి వెంకటరెడ్డి గారు ఓడలు నిలిపినటువంటి ప్రాంతాన్ని ఈరోజు ఓడల రేవుగా చెప్తున్నారు. అలాగే తిరుపతిలో అన్నదానానికి కూడా మనమే ఆదర్శం. అప్పనపల్లి శ్రీ ముల్లేటి రామస్వామి గారు ప్రారంభించినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని ఆదర్శంగా తీసుకుని తిరుపతిలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇండస్ట్రీలో కట్ట సుబ్బారావు గారు, ఆయన ఆఫీస్ దగ్గర మరి ఈరోజు చాలా మంచి పరిస్థితుల్లో ఉన్నటువంటి హీరోలు వేషాల కోసం ఎదురు చూసే రోజులు కూడా ఉన్నాయి. ప్రముఖ నటులు చిరంజీవి గారు, అలాగే కృష్ణ గారు, శోభన్ బాబు గారితోటి కట్టా సుబ్బారావు గారు సినిమాలు తీయడం జరిగింది. ఇలా అనేక విషయాల్లో మనమే చాలా ముందు ఉన్నాము. అలాగే కుల సంఘాల్లో ఎప్పుడో స్వతంత్రం రాకముందు, అప్పుడు మద్రాసు ప్రావిన్సీలో ఉండగా, బ్రిటిష్ పాలనలో మద్రాసు ప్రావిన్స్లో ఉండగా సంఘ స్థాపన జరిగింది, శెట్టిబలిజ సంఘము. మొట్టమొదటి కుల సంఘం రిజిస్ట్రేషన్ కూడా అదే అవి అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఇప్పుడు కూడా స్వతంత్రం రాకముందు కొన్ని తాలూకా సంఘాలు కూడా రిజిస్ట్రేషన్ అయినాయి. అందులో నాకు తెలిసింది ఒకటి రాజోలు తాలూకా సంఘం 1943లో రిజిస్ట్రేషన్ అయింది. ఇలా చాలా మనం ముందస్తులోనే ఉన్నాము. మన వాళ్ళు, మన పెద్దలు చాలా కార్యక్రమాలు నిర్వహించారు. కొంతమంది అయితే తమ ఆస్తుల్ని జాతికి అంకితం ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, దాన ధర్మాలు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు, సంఘ అభ్యున్నతికి ఎంతో కృషి చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. అట్లాంటి కులంలో పుట్టినందుకు నేను చాలా గర్విస్తున్నాను. కానీ ఒకంత ఈరోజు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే రాజకీయంగా మనం ఎదిగాము, చాలా ఎదిగాము. ఎప్పుడో కుడుపూడి సూర్యనారాయణ గారు ఎమ్మెల్సీగా పనిచేశారంటారు. అప్పుడు నేనైతే పుట్టలేను. తర్వాత మళ్ళీ ఇప్పుడు కుడుపూడి సూర్యనారాయణ గారు కూడా ఎమ్మెల్సీగా రాజకీయాల్లో ఉన్నారు. కుడుపూడి చిట్టబ్బాయి గారు రాజకీయాల్లో ఎంతో మంచి పేరు తెచ్చుకున్నారు. అలాగే గోపాలకృష్ణ గోఖలే గారు, మరి ఆయన పెద్ద ఆఫీసరు, డిఐజీ స్థాయి ఆఫీసర్గా ఉండి మన కులంలో చాలామంది యువతకి ఉద్యోగాలు రావడంలో ఆయన కూడా ఎంతో హెల్ప్ అయ్యారు. అలాగే తర్వాత మనకు తెలిసిన తరంలో మరి పెద్దలు గౌరవనీయులు పితాని సత్యనారాయణ గారు కూడా అటు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలోనూ ఇటు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కూడా మంచి పదవిలో మంత్రిగా పనిచేశారు. అలాగే తర్వాత రెడ్డి సుబ్రహ్మణ్యం గారు ఎంతో చక్కటి వాగ్దాటి ఆయనది. ఎక్కడైనా సరే ఆయన వేదిక మీద మాట్లాడుతుంటే ఒక అగ్గి పుడుతున్నట్టు మాట్లాడతారు. మరి ఆయన అంత చక్కటి వాగ్దాటి ఉన్నటువంటి రెడ్డి సుబ్రహ్మణ్యం గారు. అలాగే సుదీర్ఘంగా ఏ విషయం పైనైనా సరే సుదీర్ఘంగా అనర్గళంగా మాట్లాడగలిగేటటువంటి సత్తా ఉన్నటువంటి మరొక నాయకులు శ్రీ మాజీ మంత్రివర్యులు శ్రీ చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు ఉన్నారు. అలాగే మన కులానికి ఒక ఆభరణం లాంటి వ్యక్తి, ప్రపంచమంతా కూడా ఆయన్ని నిజాయితీపరుడు అని ముద్ర వేసింది, అవినీతి రహితుడు, సౌమ్యుడు అని పేరు తెచ్చుకున్నటువంటి పెద్దలు గౌరవనీయులు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది నాయకులు, ఇంకా ఇంకా చిన్న చిన్న పదవుల్లో చేస్తున్నటువంటి నాయకులు, సంఘాల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఎంతోమంది. నిజంగా మన కులంలో ఎంతో మంచి పరిణితి చెందినటువంటి నాయకత్వం కలిగినటువంటి కులం ఏదన్నా ఉందంటే అది కేవలం శెట్టిబలిజ కులమే. అది చాలా గర్వంగా ఉంటుంది. అలాగే సంఘాలకు పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు, వివిధ హోదాల్లో పనిచేస్తున్నటువంటి ఆఫీసర్స్ ఉన్నారు. చాలా మంచి పట్టు ఉన్నటువంటి కులంగా ఈ మధ్యకాలంలో అన్ని రాజకీయ పార్టీలు కూడా శెట్టిబలిజ కులాన్ని ప్రత్యేకంగా గుర్తించాయి, మంచి పదవులు ఇస్తున్నారు, వాళ్ళకి కూడా ప్రాధాన్యం ఇవ్వాలి అనే తపంతో వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు. అలాగే కులంలో కూడా అన్ని సంఘాలు బలోపేతంగా వెళ్తున్నాయి. కొన్ని సేవా సంస్థలు కూడా మరి యువత ఎంతో ముందుకొచ్చి సేవా సంస్థలు స్థాపించి ప్రతి కులానికి సహకారం చేయాలి అనే తపంతో వాళ్ళు ముందుకొచ్చారు. అటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి సేవా సంస్థలు కూడా మన శెట్టిబలిజ కులంలోనే ఉన్నాయి. ఇంత పరిణితి ఉన్నటువంటి కులంలో ఈ మధ్యకాలం విమర్శలు చాలా ఎక్కువ అవుతూ ఉన్నాయి. వాటిని నాకు చాలా బాధ అనిపిస్తుంది. అలాగే మన జాతిలో ఇతర దేశాలు వెళ్ళి పొట్ట చేత పట్టుకుని ఇతర దేశాలు వెళ్ళి జీవన ఉపాధిని ఏర్పాటు చేసుకుని ఉన్నటువంటి వాళ్ళు కూడా స్వదేశంలో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి సహాయం చేయడం కోసం స్వచ్ఛంద సేవా సంస్థలు పెట్టి సహాయపడుతూ ఉన్నారు. ఎంతో మంచి పేరు మన కమ్యూనిటీకి ఉంది. అయితే ఇటీవల మరి సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేస్తున్నటువంటి ఒక విషయంపై మరి సుభాష్ గారు స్పందిస్తారని నేను 4-5 రోజుల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాను. విషయం ఏంటంటే, ఈ మేడిశెట్టి ఇజ్రాయెల్ గారు చాలా విమర్శలు చేస్తూ సుభాష్ గారిని విమర్శిస్తూ సోషల్ మీడియాలో లైవ్ పెట్టారు ఫేస్బుక్లో. అది చూసినప్పుడు చాలా బాధ అనిపించింది. ఇద్దరూ మన జాతీయులే, ఇద్దరు మంచి స్నేహితులు కూడా.
వాళ్ళిద్దరూ కలిసి చాలా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అలాగే ఇటీవల జరిగినటువంటి ఎలక్షన్స్లో కూడా ఇద్దరు కలిసి పనిచేయడం చాలా వేదికల మీద చూశాను. సో సుభాష్ గారు కూడా చాలా చిన్న వయసులో మంత్రి అవ్వడం చాలా ఆనందించదగిన విషయం. వారి గెలుపులో మరి నా పాత్ర ఉంది. మన జాతీయులు చాలామంది పనిచేశారు, చాలామంది కష్టపడ్డారు, ఆయన గెలుపు కోసం కృషి చేశారు. సుభాష్ గెలిపే ప్రాధాన్యంగా తీసుకుని పనిచేసినటువంటి సంఘాలు ఉన్నాయి. వివిధ ప్రాంతాల నుంచి రామచంద్రపురం వెళ్ళి పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. అలాగే హైదరాబాద్, తెలంగాణలో ఉన్నటువంటి చాలా శెట్టిబలిజ సంఘాలు కూడా సుభాష్ గారి గెలుపు కోసం నిరంతరం కృషి చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. అంతలా గెలిపించుకున్నటువంటి వ్యక్తిని తన సొంత స్నేహితుడే విమర్శిస్తుంటే, అది కూడా పబ్లిక్గా విమర్శిస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఒకటి ఇక్కడ గమనించాలి, ఇద్దరి మధ్యలో ఏ వివాదాలు ఉన్నా అవన్నీ నాలుగు గోడల మధ్యన కూర్చుని మాట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే మీరిద్దరూ వ్యక్తులు కాదు, ఇద్దరు కూడా వ్యవస్థ నుంచి వచ్చినటువంటి వారే. మీరిద్దరూ అలా విమర్శించుకోవడం వలన కులం మీద చాలా ఎఫెక్ట్ పడుతుంది, అది గమనించాలి. నిజంగా అలాగే ఇటీవల సుభాష్ గారు కూడా మీడియా ముందు మాట్లాడుతూ పిల్లి సుభాష్ చంద్రబోస్ గారిని అవినీతి పరుడు అన్నట్టుగా అర్థం వచ్చేలాగా మాట్లాడారు. దాన్ని అయితే నేను ఏకీభవించను. ఎందుకంటే పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు అవినీతి రహితుడు, సౌమ్యుడు అని ప్రపంచం మొత్తం నమ్ముతుంది. నిజంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారి మీద మీ అభిప్రాయం ఏంటని అడిగితే ఆయన కూడా, చంద్రబాబు నాయుడు గారు కూడా మెచ్చుకుంటారు. అట్లాంటి వ్యక్తిత్వం కలిగినటువంటి ఒక మంచి మనిషి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు. మరి ఆయన్ని మరి ఏ సందర్భంలో సుభాష్ గారు విమర్శించారో నాకు తెలియదు, కానీ దాన్ని నేను పూర్తిగా ఖండిస్తున్నాను. ఇంకోటి ఏం అడుగుతున్నానంటే, ఇటీవల జరిగినటువంటి సోషల్ మీడియా ప్రచారాన్ని మీరు వెంటనే స్పందించి దానికి వివరణ ఇవ్వకపోతే ఇది మరింత తారాస్థాయికి వెళ్ళే పరిస్థితి నాకు స్పష్టంగా కనిపిస్తుంది. గత 4-5 రోజులుగా నేను సుభాష్ గారిని రీచ్ అవ్వడానికి కూడా ట్రై చేశాను, కానీ అవ్వలేదు. ఇప్పటికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, సుభాష్ గారు మీడియా ముందుకు వచ్చి చెప్పడం వివరణ ఇవ్వడం మంచిదని నా అభిప్రాయం. అలాగే రామచంద్రపురం సంఘం కూడా చాలా బలమైనటువంటి శెట్టిబలిజ సంఘంగా నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. ఎందుకంటే నేను చాలామంది నాకు ఫ్రెండ్స్ కూడా ఉన్నారు అక్కడ. ఆ సంఘం కూడా చాలా బలమైనటువంటి తాలూకా సంఘం అది.
దాంట్లో కొంతమంది పరిచయస్తులు కూడా ఉన్నారు. అలాగే ఆ సంఘం కూడా అక్కడ, ఎందుకంటే లోకల్గా ఉన్నటువంటి ఇష్యూస్ నిజమా, ఈ ఇజ్రాయెల్ గారు విమర్శించినటువంటి విమర్శలు ఎంతవరకు వాస్తవం అనేది మన పెద్దలు కూడా జోక్యం చేసుకుంటే మంచిదనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఇలాగా మన వాళ్ళే రోడ్డు మీద పడి విమర్శించుకోవడం అది మన జాతి శ్రేయస్సుకి చాలా నష్టం వాటిల్లుతుంది. అది నా అభిప్రాయం. కాబట్టి పెద్దలు కూడా జోక్యం చేసుకుని రామచంద్రపురం సరౌండింగ్ ఏరియాలో ఉన్నటువంటి నాలుగైదు పెద్ద సంఘాలు కలిసి ఒక నిజ నిర్ధారణ కమిటీ వేసి, నిజంగా మరి మంచి పదవిలో సుభాష్ గారు ఎదుగుతూ ఉన్న తరుణంలో ఇట్లాంటి విమర్శలు చేయడం మంచిది కాదు. కాబట్టి ఆ వాస్తవాలా కాదా అనేది నిజ నిర్ధారణ అయితే చేయాలి ఖచ్చితంగా. అలాగే సుభాష్ గారు కూడా ఒకసారి జాతిని ఉద్దేశించి మాట్లాడుతూ మరి ఈ జరిగినటువంటి పరిణామాలు ఏంటనేది కూడా ఒక క్లారిటీ ఇస్తే మరింత ఉన్నత స్థితికి వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. లేకుంటే ఇది జాతి మీద ఒక బురద, మనమే బురద మనం చల్లుకున్నట్టు గా ఉంటుంది. ఎందుకంటే రేపు ప్రొద్దుట చాలా చులకనగా రాజకీయ పార్టీలు మాట్లాడే అవకాశం ఉంది. తక్షణమే ఇక ఆలస్యం చేయకూడదు. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఇజ్రాయెల్ గారు లైవ్ పెట్టి కూడా చాలా రోజులు అవుతుంది. నేను వెయిట్ చేస్తూ ఉన్నాను ఎవరన్నా మాట్లాడతారేమోనని, ఎవరు ముందుకు రాలేదు. కాబట్టి శెట్టిబలిజ కులంలో నేను పుట్టాను, నా బాధ్యత నాకు ఉంది కాబట్టి కులాన్ని ప్రొటెక్ట్ చేయాలి. కులం ఎంత బలం అనేది నాకు తెలుసు. ఎందుకంటే నేను చాలా పెద్ద సమస్య ఎదుర్కొన్న రోజుని కులమే నాకు అండగా నిలబడింది. అది నేను ఎప్పటికీ మర్చిపోలేను. రాజోలు తాలూకా సంఘం చాలా బలమైనటువంటి సంఘము, మా సంఘం అది చాలా బలమైనటువంటి సంఘం. నిజంగా అభిప్రాయ భేదాలు అనేవి ప్రతి సంఘంలోనూ ఉంటాయి, ఉండవని అనను. అలా ఉండడం కూడా మంచిది. ఎందుకంటే ఇంకా సంఘం ఇంకా బలోపేతం కావడానికి అవి ఎంతగానో ఉపయోగపడతాయని నా అభిప్రాయం. రాజోలు తాలూకా సంఘము ఉద్యమాలలో పాల్గొంది. అలాగే నా విషయంలో కూడా ఎంతో సపోర్ట్గా నిలబడ్డారు. కాబట్టి నేను చెప్తున్నాను ఏంటంటే, సంఘం మీద ప్రేమ ఒకటి, జాతి పట్ల అంకిత భావం ఒకటి ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను. నేను సుభాష్ గారికి నేను వ్యతిరేకం కాదు. సుభాష్ గారి అభిమానులు కూడా గమనించాలి. సాధ్యమైనంత వరకు ఇజ్రాయెల్ గారిని సోషల్ మీడియాలో విమర్శించడం మానేయండి. అలాగే ఇజ్రాయెల్ గారిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇకపై అలాంటివి పెట్టొద్దు, విమర్శించొద్దు. సోషల్ మీడియా మన చేతిలో ఉంది కదా అని మనం అలా విమర్శించడం మంచిది కాదు. ఎందుకంటే మన మొక్కని మనమే తుంచుకున్నట్టు అవుతుంది. దయచేసి I request to both ఏం చెప్తున్నానంటే, ఇద్దరూ కూడా సమన్వయం పాటించండి, ఎక్కడ విమర్శలకు తావివ్వకండి. అలాగే సుభాష్ గారు, మన పెద్దల్ని మనం గౌరవించాలి. ఎందుకంటే మనం దొమ్మేటి వెంకటరెడ్డి గారు భౌతికంగా మన మధ్యలో లేనప్పటికీ కూడా ఆయన విగ్రహం పెట్టి ఈరోజు మనం దండలు వేసి దండం పెట్టి ఆయన్ని ఎంతో గౌరవిస్తున్నామంటే భవిష్యత్తు తరాలకి పెద్దవాళ్ళని గౌరవించాలనే ఒక సందేశం ఇస్తున్నామని మర్చిపోవద్దు. అలాగే భౌతికంగా మన మధ్యలో ఉన్నటువంటి ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా ప్రతి పెద్దవాళ్ళని గౌరవించాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది, నా మీద ఉంది. ఎందుకంటే మనం ఏదైతే ఈరోజు మెసేజ్ ఇస్తున్నామో రేపు మనకు కూడా అదే ఎదురవుతుంది. సో గుర్తుపెట్టుకోండి, సుభాష్ గారు మంత్రివర్యులు, మీ దగ్గర అధికారం ఉంది. ఒకవేళ ఏదైతే ఇజ్రాయెల్ గారు విమర్శించిన విమర్శల్లో వాస్తవాలు లేకపోతే వెంటనే స్పందించండి. I request to you sir, మీరు తొందరగా ఆ విమర్శలు ఏవైతే ఉన్నాయో వాటిని ఖండించాలి అని కోరుతూ, జాతి ఐక్యత కోసం మీరు ఇరువురు పనిచేయాలి. జాతికి నష్టం వాటిల్లేలాగా ఇకపై విమర్శలు చేసుకోవద్దు దయచేసి. I request అండి, దయచేసి ఇద్దరూ కూడా బలంగా ఉండాలి. రేపు భవిష్యత్తులో ఇప్పుడే యువత రాజకీయాల వైపు ఆకర్షితులు అవుతున్నారు. ఎంతోమంది మీలాగా నాయకులు అవ్వాలి. అది మేము చూడాలి, ఆనందపడాలని ఆశతో చెప్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరూ దీన్ని తప్పుగా అర్థం చేసుకోవద్దు. ప్రతి ఒక్కరము సమన్వయం కలిగి ఉండాలి. కాబట్టి నేను కూడా 4 రోజులు వెయిట్ చేసి నేను మాట్లాడుతున్నాను. వెంటనే నేను అది తొందరపడి మాట్లాడట్లేదు. అర్థం చేసుకుంటారని కోరుతూ, శెట్టిబలిజ యువత ముఖ్యంగా మీ సమయము వృధా కాకూడదు. అలాగే భవిష్యత్తులో మీరు కూడా మహోన్నతమైనటువంటి స్థితికి ఎదగాలని ఆశిస్తూ మీ పెచ్చెట్టి మురళీ రామకృష్ణారెడ్డి.